హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తారకేశ్వరరావు బాబుతో. అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన పోలాండ్లో మన ఫ్రెండ్స్ అనేది ఇక్కడ గ్రిల్, chicken grill తయారు చేస్తున్నారు. ఇక్కడ వీడియో చేయడం జరుగుతుంది. ఇక్కడ మరి మీరు చూడొచ్చు, వాళ్ళు కూడా మాట్లాడతారు.
Chodź tu, zobacz, patrz, patrz, patrz.
Hi.
Oj! Ba, karkówka, boczek.
Car Okay.
Karkówka, boczek. Yy, po staropolsku kurczak. I w papryce. I oto, no, widzisz, patrz.
చూస్తున్నారు కదా, ఇతను మా friend.
Miam, miam, miam.
Your name please?
Grzegorz, Grzegorz, po trzy dychy za sztukę.
Jegos. Jegos. Yeah. వీళ్ళు గ్రిల్ ఎలా తయారు చేస్తున్నారో మొత్తం చూపిస్తాను. వీళ్ళు ఏమేమి ఐటమ్స్ తెచ్చున్నారో ఒకసారి చూపిస్తాను, మొత్తం చూడండి.
Trzy dychy, trzy dychy, bierz, jedz, po trzy dychy, po trzy dychy. Dawaj, zobacz, piwkiem polane, dobre, apetyczne, bez konserwantów.
ఇక్కడ వీళ్ళు టేబుల్ పైన పెట్టుకున్న మొత్తం ఐటమ్స్ మొత్తం నేను చూపిస్తాను చూడండి, ఎలా ఏంటి అనేది. అయితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా మంచి వీడియోలు ముందు ముందుగా మీ ముందుకి తీసుకొని వస్తాను.
Bierzemy go na piwo?
అయితే మీరందరూ Subscribe చేస్తే నా వీడియోలు మీకు అప్డేట్ అవుతాయి అందుకోసం.
Kolega, chodź. Chodź, kolega.